ఇండియన్ సినిమాలో బయోపిక్స్ కి నెవర్ ఎండింగ్ క్రేజ్ ఉంటుంది. అందులోనూ కాంట్రవర్షియల్ బయోపిక్స్ అయితే తిరిగే ఉండదు. అందుకేనేమో శ్రీదేవి లైఫ్ పై సినిమా ఎప్పుడెప్పుడు వస్తుందా అని చాలా రోజులుగా వేచి చూస్తున్నారు అభిమానులు. తాజాగా తన భార్య బయోపిక్ పై కుండబద్దలు కొట్టేశారు బోనీ కపూర్. మరి ఆయన ఏం చెప్పారో చూద్దామా?
శ్రీదేవి చనిపోయి 6 ఏళ్లు దాటినా ఇప్పటికీ ఈమెను మర్చిపోలేకపోతున్నారు అభిమానులు. అందుకే బోనీ కపూర్ కనిపిస్తే చాలు శ్రీదేవి బయోపిక్ ఎప్పుడు అనే ప్రశ్నే ఎదురవుతుంది. తాజాగా మరోసారి ఇదే జరిగింది. మైదాన్ సినిమా ప్రమోషన్స్తో బిజీగా ఉన్న బోనీ కపూర్ను శ్రీదేవి బయోపిక్ గురించి అడిగింది బాలీవుడ్ మీడియా. దీనిపై వెంటనే స్పందించారు బోనీ. బాలనటిగా ఇండస్ట్రీకి వచ్చిన శ్రీదేవి 80వ దశకంలో హీరోయిన్గా మారారు. ఆ తర్వాత 20 ఏళ్ల పాటు ఇండియన్ సినిమాను మకుటం లేని మహారాణిలా ఏలారు. 300కి పైగా సినిమాల్లో నటించిన శ్రీదేవి ఫిబ్రవరి 24, 2018న మరణించారు. దుబాయ్లో ఓ పెళ్లికి వెళ్లిన శ్రీదేవి అక్కడే అనుమానాస్పద రీతిలో కన్నుమూశారు. ఈమె మరణం ఇప్పటికీ మిస్టరీనే. శ్రీదేవి మరణించాక ఆమె బయోపిక్ పై చాలా వార్తలొచ్చాయి. తాజాగా వీటన్నిటిపై కుండబద్దలు కొట్టారు బోనీ. శ్రీదేవి ప్రైవసీ కోరుకునే వ్యక్తి అని, ఆమె బయోపిక్ తీసే ఉద్దేశం లేదని తేల్చేశారు. ఆమెను గౌరవించే వ్యక్తిగా తన జీవితం ఎప్పుడూ ప్రైవేటుగా ఉండాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. బోనీ కపూర్ రియాక్షన్ చూశాక శ్రీదేవి బయోపిక్ పై వచ్చే వార్తలకు ఫుల్ స్టాప్ పడ్డట్లే అనిపిస్తోంది.